నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సప్తమోక్ష క్షేత్రయాత్ర మహాలయ పక్షాల్లో సాగి ఈ యాత్రకి మేము కూడా రావడం జరిగిందండి. అలా చాలామంది వచ్చారు. ట్రైన్లో మాకున్న ఫెసిలిటీస్ కావచ్చు, వెళ్తున్న ప్లేసెస్ కావచ్చు, అన్నీ కూడా నేను మీకు మంచి వీడియో రూపంలో అందిస్తూ వస్తున్నాను. ఈరోజు మూడవ రోజు. ప్రస్తుతం మేము ఎక్కడున్నామంటే వారణాసికి వచ్చాం. ఈరోజు తెల్లవారుజామున వారణాసికి ట్రైన్ వచ్చిందండి. ఆ తర్వాత అందరినీ బస్సుల్లో పికప్ చేసుకుని తీసుకొచ్చి ఎవరికి ఎలా అనేది హోటల్ రూమ్స్ అలాట్ చేశారు, అలా అందరికీ ఇచ్చేసారు. కాకపోతే ఏంటంటే వారణాసిలో భారీ వర్షం అండి. ఎంత వర్షం అంటే అంత వర్షంలో కూడా ఇబ్బందులు పడుతూ టిఫిన్లు అవి పట్టుకొచ్చి ఇచ్చారు. ఎక్కడ ఏ ఇబ్బంది లేదు. సో ఈరోజు ఏంటంటే పితృదేవతలు స్మరించుకుంటూ పిండ ప్రదానాల కార్యక్రమాలు చేసేవారందరూ కూడా ఆ కార్యక్రమాలకు వెళ్తున్నారు. కొంతమంది ఏమో వారణాసి అనగానే బెనారస్ చీరలు గుర్తుకొచ్చి నన్ను అడిగారు, ఎక్కడ బాగుంటాయి, ఏంటి, ఎక్కడ కొనాలి అని. సో అలా కొంతమంది షాపింగ్కి వెళ్తున్నారు, కొంతమంది దైవ దర్శనానికి వెళ్తున్నారు. ఇలా ఈ డే అంతా కూడా మేము వారణాసిలోనే ఉండి ముఖ్యమైన దేవాలయాన్ని దర్శించుకోవడం జరుగుతుంది. సాయంత్రం గంగాహారతి కూడా చూస్తాము. మన దేశంలో అతి ప్రాచీన నగరాల్లో వారణాసి కూడా ఒకటండి. మన హిందువులందరికీ కూడా అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ ప్రవహించే గంగానదిలో స్నానానాచరిస్తే సర్వపాపాలు నశించి తిరిగి పునర్జన్మ ఉండదు అని చెప్తారు. వరుణ, అసి అనే రెండు ఉపనదులు కాశీ నగరం వద్ద గంగానదిలో కలుస్తాయి. అందుచేతే ఈ క్షేత్రానికి వారణాసి అనే పేరు ఏర్పడింది. ఇక బ్రిటిష్ వారి పాలన గురించి మీ అందరికీ తెలుసు కదా. ఆ సమయంలోనే ఈ క్షేత్రానికి వారణాసి అనే పేరు బెనారస్గా మారిందని చెప్తూ ఉంటారు. అందుకే బెనారస్ అని కూడా అంటూ ఉంటారు. ఇక ఇప్పుడు మేము వెళుతున్నది ఏంటంటే కేదార్ ఘాట్ కండి. కేదార్ ఘాట్లో ఉన్న కేదారేశ్వరుని దర్శించుకుని, అంటే మనకి హరిశ్చంద్ర ఘాట్కి పక్కనే ఉంటుంది, అక్కడ స్వామివారిని దర్శించుకుని ఆ తర్వాత వచ్చి కాశీ విశ్వేశ్వర దర్శనం, మామూలుగా కాలభైరవ దర్శనం ఇవన్నీ కూడా చేసుకుందాం అనుకున్నాము. అలాగే పితృకార్యాలకు సంబంధించి కూడా మేము కొన్ని ప్లాన్స్ చేసుకున్నాం కాబట్టి మేమైతే అక్కడికి వెళ్ళాము. ఇక మిగిలిన వాళ్ళందరూ కూడా వారి వారి ప్లాన్ల ప్రకారం వారందరూ కూడా వెళ్ళటం జరిగింది. కొంతమంది షాపింగ్కి వెళ్ళారు, కొంతమంది దైవ దర్శనాలకు వెళ్ళారు. అలా ఎవరికి నచ్చింది వారు చేసుకున్నారు. అయితే వాన కొంచెం ఇబ్బంది అయితే కలిగించిందండి. పైనుంచి వస్తున్న వర్షాల కారణంగా గంగమ్మ పరవళ్లు తొక్కుతూ ఉద్ధృతంగా ప్రవహిస్తోందండి. నేను కూడా ఎప్పుడూ ఇంత నిండుగా గంగమ్మని చూడలేదు. మనసంతా పులకించిపోయిందండి. ఆ ప్రవాహం యొక్క వేగాన్ని చూస్తుంటే ఆ గంగమ్మ ఉరకలెత్తుతూ సంతోషంగా వెళ్ళిపోతున్నట్టుగా అనిపించిందండి. కాకపోతే స్నానాలకు అది కూడా చాలా స్ట్రిక్ట్గా రూల్స్ ఉన్నాయి. ఎవరిని పడితే వాళ్ళని తొందరగా దిగరవటలేదు. ఎందుకంటే నీరు అన్ని ఘాట్లని ముంచేసిందండి. చాలా పై వరకు కూడా వచ్చేసింది. అంటే కొంచెం డేంజర్గానే ఉందని చెప్పచ్చు. అందుకే స్నానాల విషయంలో ప్రతి వారిని కూడా జాగ్రత్త తీసుకోమని చెప్తున్నారు. ఇక మేమైతే స్నానాన్ని ఆచరించుకుని ఇక పితృదేవతల కార్యక్రమం అయిన తర్వాత కేదారేశ్వరుని దర్శనం చేసుకున్నాం. ఇదే కేదారేశ్వరుని ఆలయం. వారణాసికి వెడితే, అంటే కాశీకి వెళ్తే తప్పనిసరిగా మనం దర్శించుకోవాల్సిన ఆలయం అండి. ఇక్కడ కేదార్నాథుణ్ణి మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయం కూడా అతి పురాతనమైన ఆలయం. ఈ ఆలయానికి ముందు అంటే మనం ఆలయం ముందు వైపు నుంచి మెట్లన్నీ దిగి కింద దాకా వెళ్ళి గంగ స్నానం చేసి మళ్ళీ పై వరకు వస్తాం కదా. అయితే ఇప్పుడు గంగమ్మ ప్రవాహం కారణంగా ఆ ఘాట్లన్నీ మునిగిపోయాయండి. ఆలయానికి దగ్గరగా కూడా గంగమ్మ వచ్చేసింది. మీరు కూడా గంగమ్మ పరవళ్ళు చూసి మురిసిపోండి, పరవశించిపోండి. జై గంగే మాత. వారణాసిని శివుని నివాసంగా భావిస్తాం. ఇక్కడ భోళాశంకరుడు వివిధ రూపాలలో భక్తులకు దర్శనమిస్తున్నాడు. మనం ముఖ్యంగా దర్శించుకునే ఆలయం విశ్వేశ్వర ఆలయం, కాశీ విశ్వనాథుడి యొక్క ఆలయం. తర్వాత ఈ ఆలయంతో పాటు కాలభైరవుడి ఆలయం, మృత్యుంజయ ఆలయం, త్రిలోచన మహాదేవాలయం, ఇలా చాలా ఆలయాల్ని మనం దర్శించుకుంటాం. వీటన్నిటితో పాటు కేదార్నాథ్ దర్శనం కంటే అధిక రెట్లు పుణ్యాన్నందించే కేదారేశ్వర మహాదేవ ఆలయాన్ని కూడా దర్శించుకుంటాం. ఇప్పుడు నేను మీకు చూపించేది ఈ ఆలయమే. వారణాసి నగరాన్ని స్వయంగా శివుడే నిర్మించాడు అని చెప్తారు. ఇక్కడ ఉన్న కేదారేశ్వరుని దర్శించుకుంటే 7 రెట్లు ఎక్కువ పుణ్యం లభిస్తుందట. ఇతర ఆలయాలతో పోలిస్తే ఈ ఆలయ పూజా విధానం కూడా భిన్నంగా ఉంటుంది. ఇక్కడ బ్రాహ్మణులు కుట్టని బట్టలు ధరించి 4 గంటల హారతినిస్తారట. అదే సమయంలో స్వయంభూ శివలింగానికి బిల్వపత్రాలు, పాలు, గంగాజలాన్ని అభిషేకం చేస్తారు. ఇక్కడ స్వామివారికి నైవేద్యంగా కిచిడీని పెడతారట. ఈ స్వామికి నైవేద్యంగా పెట్టే ప్రసాదాన్ని స్వీకరించడానికి శివుడే స్వయంగా ఇక్కడికి వస్తారట. కాశీలోని కేదారేశ్వర మహాదేవ శివలింగానికి ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో మహిమలున్నాయి. ఈ శివలింగం సాధారణంగా కనిపించే ఇతర శివలింగాల మాదిరిగా కాకుండా 2 భాగాలుగా విభజించబడి ఉంటుంది. ఒక భాగంలో శివపార్వతులు ఉంటారట. మరొక భాగంలో నారాయణుడు తన భార్య లక్ష్మితో ఉంటాడని చెప్తారు.
ఇప్పుడు మీరు చూస్తోంది కేదారేశ్వరుని యొక్క ఆలయం. ఇక్కడ ఉన్న శివయ్యను దర్శించుకుంటే సకల శుభాలు కూడా కలుగుతాయి. ఓం నమః శివాయ. మహాలయ పక్ష మోక్ష క్షేత్ర యాత్ర ఉద్దేశం ఏంటంటే, ఈ 15 రోజులు కూడా మహాలయ పక్షాలు కదండి. అంటే భాద్రపద బహుళ పాడ్యమి నుండి భాద్రపద అమావాస్య వరకు మధ్యనున్న 15 రోజుల్ని కూడా మహాలయ పక్షాలు అని అంటారు. ఈ మహాలయ పక్షాల్లో మరణించిన మన తండ్రి, తాత, ముత్తాతల్ని తలుచుకుని పుత్రులు నిర్వహించే శ్రాద్ధ, తర్పణ, పిండ ప్రదానాది పితృయజ్ఞ విధులన్నీ జరుపుకోవడానికి నిర్దేశించబడిన ఈ 15 రోజుల్నే మహాలయ పక్షాలు అంటారు. వీటినే పితృపక్షాలు అని కూడా అంటారు. మరణించిన మన పితృదేవతలకు భక్తిగా ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షాల యొక్క ముఖ్య ఉద్దేశం. ఇటువంటి కార్యక్రమాలన్నీ చక్కగా జరుపుకోవడం కోసమే ఈ యాత్రని తలపెట్టడం జరిగిందండి. అందుకే మేము కూడా ఎంతో ఆసక్తిగా రావడం జరిగింది. మహాలయ పక్షాల్లో మన పితృదేవతలను తలుచుకుంటే ఎన్నో దోషాలు మనకి తొలగిపోతాయి. అంటే పిల్లల వివాహంలో ఆలస్యాలు, సంతానం కలగకపోవడాలు, ఇలా ఎన్నో ఇబ్బందులతోటి మనం బాధపడుతూ ఉంటాం. పిల్లలు కూడా అభివృద్ధిలోకి రాక, అటువంటప్పుడు పితృదేవతల యొక్క శాపాలు తగులుతాయి, అందువల్లే అలా అభివృద్ధిలోకి రాలేదు అని అంటూ ఉంటారు. అటువంటి వాటన్నిటికీ కూడా చక్కటి పరిష్కారం ఈ మహాలయ పక్షాలు. ఇటువంటి పుణ్యక్షేత్రాలకు రాలేకపోయినా కనీసం ఈ 15 రోజుల్లో పితృదేవతల్ని స్మరించుకుని వారికి సంబంధించిన కార్యక్రమాలు మీరు మీకు వీలైన చోట మీరు చేసినట్లయితే తప్పకుండా వారి ఆశీస్సులు లభిస్తాయని చెప్తారు. ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు కూడా అవేనండి. ఇక్కడ ఉన్న ఆ అయ్యవారు నాకు 20 సంవత్సరాలుగా తెలుసు. చాలా చక్కగా చేస్తారు ఆయన. ఆయన పర్మిషన్ తీసుకుని నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు అవసరమైన వారు మీరు ఆయన్ని కాంటాక్ట్ కావచ్చు. ఇక చివరిగా కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత అక్కడే పక్కనే ఉన్న అన్నపూర్ణ ఆలయం, ఆ తర్వాత విశాలాక్షి ఆలయం, ఇవన్నీ కూడా షూట్ చేద్దాము అని అంటే వర్షం కారణంగా, అలాగే కొంచెం ఈరోజు అన్నీ కూడా స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయండి. యోగి ఆదిత్యనాథ్ ఆయన సీఎం రావటం వలన ఏంటంటే మార్నింగ్ నుంచి కూడా కొంచెం రూల్స్ అన్నీ కూడా స్ట్రిక్ట్గానే ఉన్నాయి. ఎక్కడ కూడా షూట్ చేయడానికి కుదరలేదు, ఒప్పుకోలేదు కూడా. మేమైతే ఇలా కాశీకి సంబంధించి అన్ని దర్శనాలు చేసుకున్నాను. నేను సాధ్యమైనంతలో మాతో ఉన్న ప్రయాణికుల్లో కొంతమందినైనా కవర్ చేద్దాం అనుకున్నాను ఈరోజు. కానీ వర్షం కారణంగా అందరం చెల్లా చెదురుగా ఎక్కడ వాళ్ళు అక్కడికి అలా అలా వెళ్ళిపోవటం వలన నేను ఎవరిని కూడా సరిగా షూట్ చేయలేకపోయాను. నాకు ఒకరు కమెంట్ కూడా చేశారు, సెకండ్ ఏసీలో వాళ్ళ మదర్ ఉన్నారు చూపించమని అడిగారు. తప్పకుండానండి, నేను నెక్స్ట్ ద్వారక వెళ్తున్నప్పుడు లాంగ్ జర్నీ కాబట్టి నేను సాధ్యమైనంతలో మిగిలిన వారిని కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ కూడా నేను కవర్ చేసే ప్రయత్నం చేస్తాను. మహాలయ పక్ష మోక్షక్షేత్ర యాత్రలో భాగంగా మూడవ రోజు ఇలా పూర్తయిందండి. ఇక రేపు మేము గయ వెళ్తాం. రేపటి విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much. అంతవరకు మీరు నాగశ్రీ డైరీస్ని అలాగే నాగశ్రీ బ్లాగ్స్ని ఫాలో అవుతూ ఉండండి.